నమస్కారం. Telangana కాంగ్రెస్లో పరిస్థితులు పరిణామాలు చూస్తుంటే యాదవ కులంలో ముసలం పుట్టినట్టు Telangana కాంగ్రెస్లో ముసలం పుట్టనుందా అని అనిపిస్తుంది. ఇప్పటికైతే పోయిన డిసెంబర్ 2023 డిసెంబర్లో ఎన్నికైన ఈ ప్రభుత్వానికి సరిగ్గా ఈ 7వ తారీఖుని ఫిబ్రవరి 7కు సుమారు 14 నెలల పూర్తి కాలం నిండిపోయినట్టు లెక్క. అంటే మొత్తం 5 ఏళ్ల పదవీ కాలంలో ఎన్నికలు ఒక 6 నెలల ముందొస్తాయి అనుకుంటే మూడో వంతు కాలం పూర్తయినట్టు లెక్క. కనుక ఈ దశలో మరి ఎట్లాంటి పరిణామాలు సంభవిస్తుంది, ఈ పరిణామాలు దేనికి దారితీస్తాయనేది మనం చర్చించుకోవాలి. ప్రధానంగా ఇటీవలనే ఎమ్మెల్యేలు దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు, కొందరు అంటున్నారు 10 మంది ఎమ్మెల్యేలు అంటున్నారు. వీళ్ళందరూ కూడా ఒక హోటల్లో, కోహినూరు హోటల్ అని హైదరాబాద్లో అక్కడ సమావేశమైనట్టు, అనిరుద్ రెడ్డి అని చెప్పి జడ్చర్ల ఎమ్మెల్యే దీనికి నాయకత్వం వహించినట్టు, అటు బాగా కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన 2 జిల్లాలు పెద్ద మహబూబ్నగర్, అటు పక్కన వరంగల్, ఈ 2 జిల్లాల నాయకులు ఈ ఎమ్మెల్యేలు ఈ సమావేశంలో పాల్గొన్నట్టు, ముఖ్యంగా ఒక కమిషన్ల మంత్రి గురించి మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇది ఒకటి. అందులో చాలా రకరకాల రాగాలు వినిపించినాయి. మేము సమావేశానికి వెళ్ళలేదని కొందరు అన్నారు, వెళితే తప్పేంది అన్నారు, మేము కలిస్తే మీకేమిటి బాధ అన్నారు, డిన్నర్ మీటింగ్లు కలిస్తే అంతకంటే ఏముంటాయి అన్నారు, ఇట్లా రకరకాలు అన్నారు. దీని కొసమెరుపు ఏమిటంటే మరి మల్లు రవి ఎప్పుడు కూడా మాట జారడు, చాలా హుందాగా మాట్లాడతారు. ఆయన కూడా ఆ జడ్చర్ల ఎమ్మెల్యే గురించి మాట్లాడుతూ ఏదో ఫైల్ ఏదో ఆగినట్టున్నది, దానికోసం అసంతృప్తితో ఉన్నట్టున్నారు అన్నారు. ఆ ఫైల్ సంగతి ఎందుకు చెప్పు, మా కుటుంబ గౌరవం పెద్దది, మేము ఎప్పుడు కూడా ఇట్లాంటి చిల్లర పైరవీలు చేయలేదు, ఎక్కడ ఫైలు, ఏం ఫైలు, ఏ మంత్రి గారి దగ్గర ఉంది, దాన్ని బయట పెట్టండి అని చెప్పి ఇటు మల్లు రవి మాటకు అడ్డం పడుతూ ఇటు పక్కన ప్రతి విమర్శ చేసిన అనిరుద్ రెడ్డి కూడా కనపడుతున్నాడు మనకు. ఇది ఒకటి, మొత్తం ఒకటి. రెండోది, కాంగ్రెస్ శ్రేణులు ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న పద్ధతులు కానీ ప్రభుత్వం చేస్తున్న పద్ధతులు కానీ చూస్తుంటే ముందు చేసే పని వెనక, వెనక చేసే పని ముందు అనే పరిస్థితి ఒకటి అనిపిస్తుంది. ముఖ్యంగా హైడ్రా విషయంలో, మూసీ విషయంలో, మూసీ ప్రక్షాళన విషయంలో ప్రజలకు అవగాహన కల్పించకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు పోయి అందరినీ దూరం చేసుకుంది పేద వర్గాలతో సహా అందరినీ అనేది ఒకటి విమర్శిస్తూ వస్తున్నది. దాని ద్వారానే మరి దానం నాగేందర్ రెండుసార్లు వార్తలకు ఎక్కారు. పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ అటు హైడ్రా రంగనాథ్ని బెదిరించిన గతంలో, ఇప్పుడు నిన్న వాళ్ళ మళ్ళీ పెద్ద ఎత్తున విమర్శిస్తున్నాడు. నాకు ఎమ్మెల్యేగా సమస్య లేదు, ప్రజలు ముఖ్యం, నాకు ప్రజల ఇళ్ళు ముఖ్యం, ఇవాళ అధికారంలో ఉంటాను లేకపోతే లేదు, సమస్య కాదు, అవసరమైతే ఎవరినైనా వ్యతిరేకిస్తా, ఎదిరిస్తా అంటున్నాడు. అని దానికి ఉదాహరణ కూడా చెప్పారు. నా ఇంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది, కేసీఆర్ గారి ఫోటో ఉంది.
నా ఇష్టం నాయకుడి ఫోటో పెట్టుకుని నాకు హక్కు, నా ఇష్టం. కానీ నా ఇంట్లో ఫోటోల కోసం ఎవరు ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. నాకు ఇద్దరు ఇష్టమైన వ్యక్తులే కనుక పెట్టుకున్నానని చెప్పి మరి ఇటు పక్కన ఇప్పుడు వేటు పడనుందా, ఏదైతే మరి నోటీసులు వచ్చిన క్షణంలో పార్టీ మళ్ళీ ఫిరాయిస్తారా అనేది కూడా ఒక అంశంగా మారింది. అందుకనే ఇటు పక్కన ఫిరాయించకుండా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఏడిచి పార్టీలో గెలిచి ఇవాళ అధికారంలోకి వచ్చినా మాకు ఎలాంటి పలుకుబడి లేకుండా ఉంటుందనేదా అనే ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మొన్న ఇప్పటికే 10 మంది పార్టీ మారి అరకొర పదవులు, అదేందో అరికెపూడి గాంధీకి ఏదో పదవి ఇచ్చారు కదా, అట్లా చూసుకుంటే ఈ పదవుల విలువ ఉన్నది, ఇది తుమ్మితే ఊసిపోయే ముక్కు అని చెప్పి ఈ రకంగా కొందరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కనుక ఫిరాయించిన ఎమ్మెల్యేలు సంతృప్తిగా లేరు, మొదటి నుంచి ఏమున్న ఎమ్మెల్యేలు సంతృప్తిగా లేరు. కనుక కాంగ్రెస్ పార్టీలో మెల్లమెల్లగా ముసలం పుడుతుందా అంటే ఇది ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అనుకుంటే 1 year లోపే పుట్టేది అని అన్నారు చాలామంది. కానీ సజావుగా నడుస్తుంది. కొంచెం కేంద్ర అధిష్టానం కూడా Revanth Reddy కి మద్దతు ఇస్తుంది. ఎంతమంది సీనియర్లు ఉన్నా కూడా సీనియర్లందరినీ సమాధానపరిచి మరి ముఖ్యమంత్రిగా Revanth Reddy ని ఎంపిక చేయడం. అప్పుడే కాదు, పిసిసి అధ్యక్షుడు అయినప్పటి నుంచి కూడా మరి వెంకటరెడ్డి గారు ఏమన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 100 కోట్లు ఇచ్చి పిసిసి అధ్యక్షుడు తెచ్చుకున్నామన్నారు. అంటే డైరెక్ట్గా అధిష్టాన వర్గాన్నే డబ్బులు తీసుకున్నారని ఆరోపించారు. అట్లాంటి వాళ్ళని కూడా పార్టీలో సమన్వయపరిచి ఇటు సీనియర్లను, జూనియర్లను, ముఖ్యంగా జానారెడ్డి, వి హనుమంతరావు, అట్లాగే జగ్గారెడ్డి ఇట్లాంటి అసమ్మతి గళాలను అణచివేసి మొత్తం మీద తనదైన మార్కు రాజకీయాన్ని Revanth Reddy చూపిస్తూ పోతున్నాడు. కొంత రాజకీయ చాణక్యం కూడా తెలిసిన వాడుగా, అటు కేసీఆర్ అటువంటి వాళ్ళని బెదిరించిన వాడుగా, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత దూకుడుగా పోయిన వాడుగా Revanth Reddy తనదైన రీతిలో పోతున్నాడు. కానీ కింద గోతులు తీసే వాళ్ళు ఎక్కువైంది అని ఆ మాట అంటున్నారు. ఉదాహరణకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పెట్టుకున్న మీటింగ్కు మరొక మంత్రి, ఒక మంత్రికి వ్యతిరేకంగా మరొక మంత్రి యంత్రాంగాన్ని మంత్రాంగాన్ని నడిపిండు అని ఒక మాట అంటున్నారు. అది కూడా నిజమే కావచ్చు, ఏదైనా జరగవచ్చు కాంగ్రెస్ పార్టీలో. ఇవి కాక చాలా రోజులు కాంగ్రెస్ పార్టీకి మన పిల్లర్స్గా ఉండి చాలా సంక్షోభ సమయాల్లో కూడా చాలా బాగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఎంతటి నాయకుడినైనా అవతల వాడిని తూలనాడిన గట్టిగా విమర్శించిన సంపత్ కుమార్ మనకు ఆలంపూర్ ఎమ్మెల్యే గతంలో 2 సార్లు ఓడిపోయిండు. అయినా సరే గట్టిగా నిలబడితే ఆయనకు కూడా సరైన గౌరవం దక్కడం లేదని ఆయన అసంతృప్తితో ఉన్నాడు. అన్లక్కీ భాస్కర్స్ అంటున్నారు వీళ్ళని. లక్కీ భాస్కర్ సినిమా వచ్చింది కదా, అన్లక్కీ భాస్కర్స్ అంటున్నారు. అట్లాగే అద్దంకి దయాకర్ 2 సార్లు పాపం అక్కడ మన నియోజకవర్గం నుంచి నిలబడి, తుంగతుర్తి నియోజకవర్గం నుంచి నిలబడి 2 సార్లు ఓడిపోయి, రెండు ఓడిపోయినా గెలిచి నిలిచి గెలిచే పరిస్థితులలో చాలా గట్టిగా మాట్లాడుతున్నా ఆయనను కూడా చాలా వరకు పక్కన పెట్టారు. కనీసం కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు. ఇంతవరకు ఎమ్మెల్యే కాలేకపోయినా ఆయనకు కార్పొరేషన్ చైర్మన్, ఎంపీగా పోటీ చేయించడము, అన్ని ఆశలు అడియాశలేని అని అన్లక్కీ భాస్కర్స్ వీళ్ళు బయటపడడం లేదు. కానీ వీళ్ళిద్దరు అసంతృప్తితో ఉన్నారు. ఇద్దరు కూడా దళిత నాయకులు, అటు పక్కన సంపత్ ఆలంపూర్, ఇటు పక్కన తుంగతుర్తి మాజీ మన నాయకుడు, రాష్ట్ర నాయకుడు, అట్లాగే అధికార పార్టీ దాని మీద, అట్లాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని గట్టిగా విమర్శించింది కనుక అది దృష్టిలో పెట్టుకొని ఆయనకు మొన్న ఎన్నికల్లో టికెట్ రాకుండా చేశారు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలు అంటున్నారు. నిజమే కావచ్చు, ఎందుకంటే తనను ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ రాజకీయాలు వేరుగా ఉంటాయి కనుక అందులో భాగంగానే అద్దంకి దయాకర్ను ఎందుకు కాకుండా చేద్దాం, పార్టీలో ఉన్న ఘర్కా నా ఘాట్కా అనే కక్ష బట్టి చేస్తున్నారనే మాట వస్తుంది. అసమ్మతి గళాలు వినిపించే ఎప్పటికి వినిపించే జగ్గారెడ్డి లాంటి వాడు కూడా కొన్ని విమర్శిస్తూ మళ్ళీ మాట్లాడుతున్నారు. కనుక సరిగమ పదని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇవన్నిటి మధ్యన Revanth Reddy ఇవాళ మరి అసెంబ్లీ సాక్షిగా ఇంకో రకంగా ఫెయిల్ అయ్యిండు. అసెంబ్లీ సమావేశం పెట్టడం, క్యాబినెట్ మీటింగ్ అక్కడ పెట్టుకోవడం, ఆ క్యాబినెట్ మీటింగ్ పూర్తి కాకుండా అసెంబ్లీకి రాలేకపోవడం, దానికి సభ వాయిదా పెట్టడం, అంటే మొదటి నుంచి కూడా హైడ్రా మీద దానం నాగేందర్ విమర్శలు చేస్తున్నాడు. ఇటు పక్కనేమో అసమ్మతి గళాల్లో పార్టీని పట్టుకెడిచిన వాళ్ళు మీటింగ్లు పెడుతున్నారు, ఇటు పక్కనేమో ఫిరాయించిన వాళ్ళు తృప్తిగా లేరు. ఇంకెవరున్నాడు తృప్తిగా? కనుక దానం Revanth Reddy ఒకటి తృప్తిగా ఉన్నాడు, ఆయన తమ్ముడు వాళ్ళిద్దరు మాత్రం తృప్తిగా ఉన్నారనే మాట కూడా వినొస్తుంది. ఇది ఎట్లా ఉందంటే కేసీఆర్ శాపనార్థం పెట్టారు, ప్రతి సంవత్సరానికి ముఖ్యమంత్రి మారుతారు చూడండి అని. అది నిజమయ్యే అవకాశం ఉందా, అది నిజమే కాబోతుందా అని కూడా కొందరు అంటున్నారు. ఏదైనా సరే ఇప్పుడు శృతి లేని సంసారం కష్టం, గతి లేని సంసారం చేయొచ్చు, కానీ శృతి లేని సంసారం చేయొచ్చు కష్టం. కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి గళాలు ఇవన్నీ సహజమే అయినా కూడా అధికారంలో లేకపోయినా అంతే, అధికారంలో ఉన్నా అంతే అంటే సమస్య వస్తుంది. కనుక అధికారంలో ఉన్నప్పుడైనా సంయమనం పాటించి ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు సజావుగా నడుస్తుందా, లేక ముఖ్యమంత్రి కూడా మారుతాడా, లేక ఇవన్నీ కాకుండా వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మరి ఇచ్చకపోయి అంగడి ఇచ్చకపోయేటట్టు చేస్తారా? ఇవన్నీ ఈ శేష ప్రశ్నలు. ఏమైనా సరే ఇప్పుడు మరొక కందిరిగ తుట్టని కదిలించారు Revanth Reddy. బీసీ రిజర్వేషన్ల మీద, బీసీ నివేదిక మీద అదేమైతుందో చూద్దాం. నమస్కారం.